నెల్లూరులోని ప్రధాన కూడళ్లలో కాలువల ఆక్రమణలతో డ్రైనేజీ వ్యవస్థ కుచించుకుపోయింది. వైసీపీ హయాంలో డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచకుండానే ఆక్రమణలు చేశారని, దీంతో కొద్దిపాటి వర్షం కురిసినా తమ ప్రాంతం మునకకు గురవుతోందని స్థానికులు చెబుతున్నారు. రంగంలోకి దిగిన కార్పొరేషన్ అధికారులు సర్వే నిర్వహించి కాలువలు నిర్మించి సమస్యకు పరిష్కారం చూపారు.
గతంలో ఈ రోడ్లో మనుషులు పోయేదానికి కూడా వీలు లేకుండా అమితమైన వాసనతో నడిచేదానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ మధ్య పూడికలు తీసి కాలువలు తీశారు, కడుతున్నారు. ఇంకా రోడ్డు వేయాల్సింది, రోడ్డు కూడా హైట్ లేస్తున్నాయి కాబట్టి పని పూర్తయితే బాగుండు.
ఇంతకుముందు రోడ్డు లో లెవెల్లో ఉండింది, ప్లస్ ఎప్పుడు పడితే అప్పుడు బ్లాక్ అవుతుంది. కనీసం డ్రైనేజ్ వాటర్ కూడా సరిగ్గా పోయేది కాదు. ఇప్పుడు లోపల పెద్ద పైప్ వేసినట్టున్నారు, కాలువ కూడా వెడల్పు కట్టారు. యూటిలైజేషన్ బాగానే ఉంటుంది అనుకుంటున్నాం మేము. ఈ రోడ్డు వేసి ఇప్పుడైతే నీళ్లు నిలబడటం లేదు వర్షానికి. ఈ రోడ్డు కరెక్ట్ క్లియర్గా అయిన తర్వాత అయితే మేము కరెక్ట్గా బాగానే ఉంటుంది అనుకుంటున్నాం.
గత ప్రభుత్వంలో సైడ్ కాలువలు ఏం కట్టలేదు, రోడ్స్ వేసారు. ఈసారి పొంగూరు నారాయణ గారు ఆయన ఈసారి ఎక్కడ కాలువలు ప్రతి కాడ ప్రతి కాడ కాలువలన్నీ యుద్ధ ప్రాతిపదిక కింద సారి చేపిస్తా ఉన్నారు.